తమ గ్రామానికి మంచినీటి సమస్యను పరిష్కరించాలని గ్రామస్తులు ఖాళీ బిందెలతో రోడ్డుపై బైఠాయించి నిరసన చేసిన ఘటన కర్నూలులోని పందిపాడు గ్రామంలో చోటు చేసుకుంది. అధికారుల నిర్లక్ష్యం వల్లే తమ గ్రామానికి 2 నెలలుగా మంచినీటి సమస్య ఏర్పడిందని గ్రామస్తులు తెలిపారు. 3 రోజులుగా చుక్కనీరు రాకపోవడంతో ఆగ్రహించిన పందిపాడు వాసులు రోడ్డుపై ఖాళీ బిందెలతో రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. పైప్ లైన్ పగిలిపోయినా రిపేర్ చేయలేని దుస్థితి ఈ ప్రభుత్వంలో నెలకొందని అన్నారు. ఒక మహిళ మాట్లాడుతూ తాము ఓట్లు వేయలేదని, నీళ్లు వదలడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
అందులో నీళ్లున్నాయి, మాకెందుకు నీళ్లు లేవు? దానికి ఎందుకు ఈ సిగ్గుచేటు పని? అందరి నిండా నీళ్లున్నాయి, మాకు వీధులకు ఎందుకు నీళ్లు రావడం లేదు? నీటన్ని నీళ్లు, వెంటనే నీళ్లు, వెంటనే నీళ్లు, నీటి సమస్యలు వెంటనే, నీటి సమస్యలు వెంటనే. బాబు ఇటు రండమ్మా, మీరు ఇటు రండి, పక్కన రండి. చెప్పనా? నీళ్ళు 2-3 రోజులు నా వీధికి రావాలి బాబు ఊరికి.
పందిపాడు గ్రామంలో నీటి సమస్యను వెంటనే, పందిపాడు గ్రామంలో నీటి సమస్యను వెంటనే, పందిపాడు గ్రామంలో నీటి సమస్యను వెంటనే. 3 నెలల నుండి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు.
రాజకీయాలు వద్దు, నీళ్ళే ముద్దు. రాజకీయాలు వద్దు, ఊరికి నీళ్ళు, ఊరికి నీళ్ళు, ఊరికి నీళ్ళు. మా చెప్పండి మీ సమస్యలు. సరిపోయినా? ఏనా? చాలేమ్మా.
2 నెలల పొద్దు అయిపోయింది, నీళ్ళకి చాలా ఇబ్బంది అయింది. మేము ఎత్తుకొచ్చుకోలేక అసలు వస్తుంది. 2 రోజులు వస్తే 2 రోజులు మెయిన్ దానికైతే ఇస్తారు, మా ఇళ్ళ కాడ కుళాయిలకైతే వదలనే వదలరు. ఎత్తుకొచ్చుకొని కింద పడి మోకాళ్ళు ఇరుగుతున్నాయి మాకు. ఎన్ని రోజులు ఈ సమస్య? ఇప్పుడంటే అందరికి నీళ్ళు వచ్చినాయి కదా, నీళ్ళు వదిలేకేమి 1000 రూపాయలు పెట్టి మోటార్ పని చేసేటట్టు చేయలేరా? 3 రోజులు అయిపోయింది నీళ్లు రాకుంటే ఎట్లుంటాం? పిల్లలు తల్లడం. ట్యాంకులు తెస్తారు, మా లైన్ల కాడ ట్యాంకులు కూడా నిలబెట్టరు. 2 నెలల పొద్దు అయిపోయి అడిగితే ట్యాంకు నిలబెట్టండి మేము పట్టుకుంటామంటే కూడా ట్యాంకు నిలబెట్టకుండా చక్కగా కొట్టుకొని పోతారు. కారణమా? ఓట్లు వేయలేదని అంట. మీరు చూసారా వాళ్ళు ఓట్లు వేయండి? మేము నీళ్లు లేకుంటే ఎట్లా? మాకు ఖచ్చితంగా నీళ్లు వదలాలి, పొద్దున కల్లా చేపియాలి. ఏం చేయాలి? ఈ ప్రభుత్వం నీళ్ళకి ఇంత ఇబ్బంది పెడుతుంది మాకు. ఎన్ని రోజులని మేము ఇట్లే ఉండాలి? మేము
మాకైతే నీళ్ళు అసలు లేవు సారు. మాకు 2 నెలల పొద్దు అయింది, నీళ్ళు అసలు లేవు. మేము ముసలి ఆట పోయి తెచ్చుకున్నాలా? బోరింగ్లు కూడా నీళ్ళు లేవు, బోరింగులు లేవు. ఏడ పోయి తెచ్చుకున్నా మేము? మోటార్లు లేవు, నీళ్ళు ఇస్తున్నాము లేవు సార్ మాకు. మేము ఏడ పోయి తెచ్చుకున్నాము ముసలోళ్ళము? మాకు ట్యాంకర్ కూడా అసలు నీళ్ళు కూడా పడనియరు మాకు. ఏడికి తెలియదు మాకు, తెలియదు సార్, మాకైతే తెలియదు.
రిపేర్ అంటే ఒక రోజు 2 రోజులు, ఇప్పటికి 3-4 రోజులు మరి చుక్క నీళ్లు లేక. చిన్న వీధులు, ఒక్క బోర్ లేదు మాకు, ఒక కుళాయి లేదు. ఉన్న కుళాయిలకు నీళ్లు రావట్లేదు. అన్నిట్లో నీళ్లు ఉన్నాయి. ఇప్పుడు ఏమన్నా అంటే బోర్లు చెడిపోయినాయి అంటారు.
రాజకీయ విషయంగా మాత్రం మాది కక్ష సాధింపుతో ఉండడానికి వీలు లేదు. నీళ్లు నీటి వాతావరణం కొరత లేకుండా నడిపించడం ధన్యమని మేము కోరుకుంటున్నాం.
2-3 రోజుల నుంచి మనకు వాటర్ వస్తలేవు. ఒక్క వీధిలో కూడా చేతి పంపు కూడా లేదు. మేము ఎన్ని కష్టాలు అనుభవించాలి? మా ఇరుకు సందులు, ఒక ఆటో దూరం మా సందుల్లో. అలాంటి ఇండ్లకు ఒక బోర్ ఉన్న ఇండ్లు కూడా లేదు. ప్రతి ఒక్కరికి నీటి సమస్య ఉంది. మేము ఒక బిందె తెచ్చుకుంటే ఇప్పుడు కూడా ఈ ట్యాంకులు బంద్ చేస్తలేవు, ఆ ట్యాంకులు బంద్ చేస్తలేవు. ఆడ బిందెలు 4 బిందెలు ఒక బండ మీద ఎత్తుకోబోతున్నారు. చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్ మేము. ఎందుకంటే ఒక్క బోర్ రిపేర్ అయితలేదు. ఒక్క నీళ్ళ ట్యాంకులు మేము గతంలో చేసిన నీళ్ళ ట్యాంకులు కూడా వాడడంలే, నీళ్ళ బోర్లు కూడా వాడడంలే. ఒక పైపు వాగితే ఎంత ఖర్చు వస్తుంది? తక్షణం అధికారులు ఒక 1000 రూపాయలు 2000 పెడితే ఆ పైపు లైను పగిలిన దాన్ని రిపేర్ అవుతుంది. దాన్ని చేసి నీళ్లు సప్లై చేయలేని పరిస్థితి ఉంది.